అందరికీ నమస్కారం. ఈరోజు ఈ రోజున మనం ఎర్రగొండపాలెం నియోజకవర్గంలో కనుక మనం చూసుకున్నట్లయితే ఐదు మండలాలకు సంబంధించి ఎన్నో సంవత్సరాలుగా వివోఏలుగా విధులు నిర్వహిస్తూ జీతం లేనప్పటి నుంచి ఏదో ఒక రోజున భవిష్యత్తులో ఒక అవకాశం ఉండకుండా పోతుందా అని చెప్పేసి కనిపెట్టుకొని దాని మీదే బ్రతుకు ఈడుస్తూ జీవిస్తున్న జీవితాలను ఈరోజు ఎన్నో జీవితాలని విచ్ఛిన్నం చేయడం జరిగింది. కొంతమంది వివోఏలు వారు ఇరవై సంవత్సరాల నుంచి చేస్తూ వారికి యాభై ఏళ్ళు పైబడిన వయసులో నిర్ధాంతరంగా ఇప్పుడు అన్యాయంగా వాళ్ళని తీసేసిన పక్షంలో వాళ్ళు ఏ పని చేసుకోవాలో తెలియక ఈ వయసులో కొత్త పనిని ఎంచుకోలేక వాళ్ళు ఏ బోర్మంటున్న పరిస్థితులు ఎన్నో చూస్తూ ఉన్నాం. కాబట్టి ఇప్పటి నుంచైనా ఇక్కడ ఉన్నటువంటి ఇన్ఛార్జ్ గారు మేల్కొ మేల్కొని ఎవరినైతే తొలగించారో వాళ్ళందరినీ తిరిగి విధుల్లోకి తీసుకోవాలని చెప్పి తెలియపరుస్తున్నాం. గతంలోనూ ఆయనకి రెండు సార్లు వినతి పత్రాన్ని అందించాం. గత ప్రభుత్వం వారు గనక ఎవరినైనా రాజకీయ వేధింపులకు గురి చేసి తొలగించినట్లయితే వారి స్థానంలో తీసేసిన వారిని కొత్త వారిని పెట్టుకోండి, వారికి న్యాయం చేయండి, అది న్యాయం ధర్మం. అంతేకాని ఎన్నో సంవత్సరాలుగా దాన్ని నమ్ముకొని జీవిస్తున్న వాళ్ళని అన్యాయంగా మాత్రం తొలగించద్దని చెప్పేసి గతంలోనూ కూడా మేము ఆ ఇన్ఛార్జ్ గారికి విన్నవించుకోవడం జరిగింది. ఇప్పుడు కూడా మరొకసారి కూడా ఈ యొక్క AR TV ద్వారా మళ్ళీ తెలియపరుస్తూ ఉన్నాం. మీరు మీరు ఒక నాయకుడిగా ఎదగాలి, మంచి గుర్తింపు తెచ్చుకోవాలంటే ఇలాంటి కార్యకలాపాలు చేయకూడదు. ఒకవేళ కొత్త అవకాశం ఉంటే ఒకటి కాదు పది అవకాశాలలో మేము నమ్మిన వారిని మీతో ఉన్న కార్యకర్తలకు న్యాయం చేయండి, దాంట్లో అది న్యాయం ధర్మం. అంతేకాని ఒకరికి న్యాయం చేయాలి, ఒకరికి తిండి పెట్టాలని ఒకరు వండుకొని తినటానికి ముందు పెట్టుకున్నటువంటి తిండిని లాగి వాళ్ళకి పెట్టకూడదు, ఒకరి కడుపు కొట్టకూడదు అని చెప్పి ఒక AR TV ద్వారా మిమ్మల్ని నేను అడుగుతా ఉన్నాను. గతంలో కూడా డైరెక్ట్ గా రెండు సార్లు కలిసాము, వినతి పత్రం ఇచ్చాము, అయినప్పటికీ కూడా ఎక్కడా కూడా ఆ మారిన దాఖలాలు లేవు. కాబట్టి ఇప్పటి నుంచైనా కూడా ఎవరినైతే కొన్ని సంవత్సరాలుగా దాన్నే నమ్ముకొని ఎవరైతే బ్రతుకుతున్నారో వారు మాత్రం వాడి వారి కడుపు కొట్టద్దు. ఆ ఇదే మండలంలో ఒక నాయకుడి దగ్గరికి వెళ్తే ఆ నాయకుడు అన్నారు, ఇద్దరు వివోఏలు ఉంటే వాళ్ళలో ఇద్దరిని మనము ఏ నాయకుడు ఏ రాజకీయ నాయకుడు వాళ్ళని పెట్టలేదు, వారే ఒక చోట ఉపాధి ఉందన్నారు, డబ్బులు లేక ముందు నుంచి కూడా చేస్తున్నారు కాబట్టి వారిని తీయటం అది మంచి పద్ధతి కాదు, వారి పనిని వారు చేసుకొనేయండి, ఏదన్నా మనకి సంబంధించిన వర్క్ ఉంటే చేయమందాం, వారితో చేపించుకుందాం, అంతేగాని తొలగించడం అనేది మంచి పద్ధతి కాదన్నారు. వాళ్ళని నాయకులు అంటారు. నాయకుడు అని అనేవాడు ఎవరైతే ఉన్నారో వాళ్ళు ఇలాంటి కార్యకలాపాలు చేయరు. కాబట్టి మీరు నిజమైన నాయకుడిగా ఉండాలంటే ఎవరిని కూడా ఏ పదవిలో ఉండొచ్చు, మధ్యాహ్న భోజనం కావచ్చు, లేకపోతే ఇంకోటి కావచ్చు, వివోఏలు కావచ్చు, ఇంకోటి కావచ్చు, ఇంకోటి కావచ్చు, గతం నుంచి చేస్తూ ఏ రాజకీయ నాయకుడి ఇన్ఫ్లుయెన్స్ లేకుండా వారంతట వారు స్వతహాగా సంపాదించుకొని చేస్తున్నటువంటి ఏ ఒక్కరిని కూడా దయచేసి తీయద్దు. రాజకీయం ద్వారా కూడా గతంలో కనుక ఇలాంటి జరిగి ఉంటే వారిని ఖచ్చితంగా అదే విధంగా మీరు వారు ఇంత గత ప్రభుత్వం వాళ్ళు వాళ్ళకి సంబంధించిన వాళ్ళు పెట్టుకున్నారు కాబట్టి మీ ప్రభుత్వం వచ్చినప్పుడు మీకు సంబంధించిన వాళ్ళు పెట్టుకుంటారు, అంతే, అది న్యాయము, మీరు చేసుకోండి. అంతేగాని ఏ ప్రభుత్వం ఇన్ఫ్లుయెన్స్ లేకుండా వారంతట వారు జీతం లేనప్పటి నుంచి కూడా ఏదో ఒకటి రేపటి దినమున భవిష్యత్తులో మంచి ఉపాధి ఉంటుందని చెప్పేసి ఏ ఒంగోలు కలెక్టరేట్ల వద్ద, అదేవిధంగా విజయవాడ ధర్నా చౌక్లో ఎన్నోసార్లు ధర్నాలు కని ఆ వెళ్ళి అక్కడ ధర్నాలు చేసి పోరాడి ఆ అసలు జీతం లేని దగ్గర నుంచి మూడు వేల జీతం పోరాడి మూడు వేల జీతం చేసుకొని మూడు వేల జీతం చాలి చాలని జీతం అని అప్పుడు పోరాడి మళ్ళీ ఈ చాలి చాలని మూడు వేల జీతంని ఎనిమిది వేలు చేసుకొని ఈ రోజున ఎనిమిది వేల రూపాయలు అనుభవిస్తుంటే ఆ వాళ్ళ పొట్ట కొట్టడం ఇది ఎంత మాత్రం కూడా సమంజసం కాదు. కాబట్టి దీని మీద మీరు పునరా పునరాలోచన కలిగి మళ్ళీ ఎవరినైతే మీరు లెటర్లు ఇచ్చారో దయచేసి వాళ్ళకి వాళ్ళు నిజంగా ఎప్పటి నుంచి చేస్తున్నారు అని తెలుసుకోండి. గత ప్రభుత్వంలో కనుక మార్చినట్లయితే వారిని మార్చండి, మేము కాదనట్లేదు. వారు వారు ఆ విధంగానే వచ్చారు కాబట్టి ఆ విధంగానే వెళ్తారు. కానీ ఏ ఇన్ఫ్లుయెన్స్ రాజకీయ పలుకుబడి లేకుండా కేవలం ఒక ఉద్యోగ అవకాశం సంపాదించిన వాళ్ళకి మాత్రం తీయద్దు, అలాంటి వారి పొట్ట కొట్టద్దని చెప్పేసి ఈ యొక్క AR TV ద్వారా మిమ్మల్ని నేను అడుగుతా ఉన్నాను. అదేవిధంగా వివోఏలు అందరూ కూడా ఎవరు కూడా సైలెంట్ గా ఉండొద్దు. అందరూ కూడా మన మన నినాదాన్ని ఆ ప్రభుత్వ పెద్దలకు అందేటట్టుగా చేయండి. మన గౌరవ ముఖ్యమంత్రి వర్యులు, ఆ డిప్యూటీ సీఎం గారి వరకు కూడా ఈ యొక్క వీడియోలు చేర్చి మనకు న్యాయం జరిగేటట్లుగా ప్రతి ఒక్కరు కూడా చేయాలని చెప్పేసి కోరుతా ఉన్నాను. మీరు కొంతమంది కార్యకర్తలు అని అని కార్యకర్తలు కాదు వాళ్ళు, కార్యకర్తలు కానే కాదు వాళ్ళు, తాగుబోతులు. తాగుబోతులు మీ వెనకాల నిన్నగాక మొన్న అటు నుంచి ఇటు, ఇటు నుంచి అటు జంప్ అయ్యే వాళ్ళు మీ వెనకాల వచ్చి మీ వాళ్ళు తిరిగి వాళ్ళు చేస్తే కార్యకర్తల ముసుగులు, కార్య నిజమైన కార్యకర్త ఎవడైనా కూడా కష్టపడ్డ దానికి ఒక ప్రతిఫలం కావాలనుకుంటాడు. అంతేగాని ఒకరి పొట్టగొట్టి ఒకరి నోటి దగ్గర కూడు నాకు ఇవ్వమని ఏ కార్యకర్త కూడా చెప్పడు.